నమస్తే, నేను Roja. Welcome to special drive. అసలే బంగ్లాదేశ్, ఆపై మహమ్మద్ యూనస్ నేతృత్వంలో సర్కార్. అసలే ఆర్థిక లోటు, ఆపై దేశంలో విధ్వంసం. ఓవైపు ఆర్మీ దూకుడు, మరోవైపు విద్యార్థి సంఘాల ఆందోళనలు, అతివాదుల కుమ్ములాటలు. ఇలా ఒళ్లంతా పుండు చేసుకుని తాను మాత్రం పొరుగు దేశాల్లో ఉన్న పరిస్థితుల గురించి కామెంట్ చేస్తోంది. పశ్చిమ బెంగాల్ ముర్షిదాబాద్లో జరిగిన హింసాత్మక సంఘటనలపై బంగ్లాదేశ్ నోరు జారింది. దీంతో ఇండియా చెలరేగిపోయింది. నీ కొంప నువ్వు చూసుకో, పక్కోళ్ల సంగతి నీకెందుకంటూ దుయ్యబట్టింది. ముర్షిదాబాద్ అల్లర్ల తర్వాత చెలరేగిన హింసపై బంగ్లాదేశ్ అనవసర వ్యాఖ్యలు చేసిందంటూ విరుచుకుపడింది. బంగ్లా సర్కార్ వ్యాఖ్యలను భారత్ ఖండించింది. బంగ్లా వ్యాఖ్యలను తిరస్కరిస్తున్నట్టు విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారిక ప్రకటనలో తెలిపింది. బంగ్లాదేశ్ రియాక్షన్ మారువేషంలో ఉన్న మోసగాడిలా ఉందంటూ దుయ్యబట్టింది. ఈ నెల ప్రారంభంలో ముర్షిదాబాద్లో నిరసనలు చెలరేగిన తర్వాత పశ్చిమ బెంగాల్లోని మైనారిటీ ముస్లింలను రక్షించాలని బంగ్లాదేశ్ పిలుపునిచ్చింది. దీంతో ఇండియా మండిపడింది. బంగ్లాదేశ్లోని మైనారిటీల స్థితిపై ఇండియా ఆందోళనలతో పోల్చడాన్ని ఇండియా తీవ్రంగా ఖండించింది. అనవసర వ్యాఖ్యలు చేసే బదులు బంగ్లాలోని మైనారిటీల హక్కులను కాపాడటంపై దృష్టి పెట్టాలని విదేశాంగ శాఖ సూచించింది. బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువుల వేధింపులపై ఇండియా వ్యక్తం చేస్తున్న ఆందోళనలను బెంగాల్లో జరిగిన ఘటనలతో సమానంగా చూపించడంపై ఇండియా కస్సుమంది. ముర్షిదాబాద్లో జరిగిన మత హింసలో బంగ్లాదేశ్ను ఇరికించే ప్రయత్నాలను తీవ్రంగా ఖండిస్తున్నామని ప్రభుత్వ ప్రధాన సలహాదారు ప్రెస్ సెక్రటరీ షఫీకుల్ ఆలం వ్యాఖ్యానించారు. ముస్లింలపై దాడులను బంగ్లాదేశ్ ప్రభుత్వం ఖండించిందని, దీనివల్ల ప్రాణ నష్టం, ఆస్తుల నష్టం జరిగిందని ఆలం అన్నాడు. మైనారిటీ ముస్లిం జనాభాను పూర్తిగా రక్షించడానికి భారతదేశం, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలని కోరుతున్నామన్నాడు. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన నిరసనల సందర్భంగా ఏప్రిల్ పదకొండు, పన్నెండు తేదీల్లో ముర్షిదాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో హింస చెలరేగింది. ముస్లింలు అధికంగా నివసించే ముర్షిదాబాద్ జిల్లాలోని షంషేర్గంజ్, సుతి, దులియన్, జాంగీపూర్ ప్రాంతాల్లో చెలరేగిన హింసలో ముగ్గురు వ్యక్తులు మరణించారు. పూర్తి విశ్లేషణను మనతో షేర్ చేసుకోవడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు. Very good afternoon sir.
Good afternoon. Good afternoon.
Sir, West బెంగాల్లో ముస్లిం మైనారిటీలను కాపాడాలని బంగ్లాదేశ్ చెప్పడం ఎంతవరకు కరెక్ట్? అసలు అంటే వాళ్ళది వాళ్ళు చూసుకోకుండా మనల్ని ఎత్తి చూపడం అనేది ఇండియా కోపం తెప్పించినటువంటి అంశం. సో ఎలా చూడాలంటారు?
అది ఎక్స్పెక్టెడ్గా చేస్తారు కదా, మీరు చేయకూడదంటే ఎందుకు ఊరుకుంటారు? ప్రతి విషయానికి వాళ్ళు భారతదేశం మీద కోపం చూపెట్టడానికి, ఏదో మాట్లాడటానికి చేస్తున్నారు. ఆగస్ట్ ఆగస్ట్ లాస్ట్ ఇయర్ ఇరవై ఇరవై నాలుగు దాని ముందలు కూడా బంగ్లాదేశ్ పుట్టే కాదు, డెబ్బై ఒకటిలో దాదాపు ఇప్పటికి యాభై ఐదు సంవత్సరాలు అయింది. ముప్పై సంవత్సరాలు మిలిటరీ రూల్ ఉన్నది. ఆ ముప్పై సంవత్సరాల్లో ఇస్లామిక్ ప్రో ఇస్లామిక్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు భారతదేశంతో అంత మంచి సంబంధం ఉండేది కాదు.
కానీ మనం మర్చిపోకూడదు, బంగ్లాదేశ్తో ఎప్పుడు సంబంధం ఏంటంటే ముళ్ళ కంచెతో సంబంధం ఉన్నట్టుగానే ఉన్నారు. అదేం పెద్ద మనం ఏదో కొత్తగా లెవిసి బంగ్లాదేశ్తో చెడిపోయింది అనుకోవడం కరెక్ట్ కాదు. వాళ్ళు ఎప్పుడూ ట్రబుల్సమ్గానే ఉన్నారు, కొన్నిసార్లు తక్కువ ట్రబుల్. అన్నిటికంటే ప్రాబ్లం మనకు వచ్చింది ఏంటంటే వాళ్ళతో ఏదో స్నేహంగా ఉన్నామని డెబ్బై ఒకటి నుంచి అక్కడ ఆ జనం ఇలీగల్గా రావటం మనం ఆప్ చేయలేకపోయాం. ఇవాళ భారతదేశంలో యాభై లక్షల మందా, రెండు కోట్ల మందా అక్కడి నుంచి వచ్చి కూర్చున్నారు. చాలా విశేషమైన ప్రాబ్లం అయిపోయింది భారతదేశానికి. సో ఇది మీరన్న కాంటెక్స్ట్లో, మీరన్న సబ్జెక్ట్, వాళ్ళు అన్నారు కదా అనొచ్చు అంటే ఇష్టం వచ్చినట్టు అంటారు. మనం ఆలోచించి ఎలాంటి జవాబులు ఇవ్వాలి, వాళ్ళు చెప్పింది సీరియస్గా తీసుకోవాలా లేకపోతే జోకర్లు మాట్లాడినట్టుగా తీసుకోవాలా. అఫ్ కోర్స్ మన విదేశ మంత్రాలయం చాలా ఎక్స్పీరియన్స్డ్ ఇలాంటి వాటిల్లో, వాళ్ళు ఎలా జవాబు చెప్పాలో తెలుసు ఒక్కోసారి. కానీ మన ఆలోచన ఏంటంటే వాళ్ళని అంత సీరియస్గా తీసుకోవట్లేదు బంగ్లాదేశ్ని. మీరు ఒక చిన్న గవర్నమెంట్, మీరు మీ చిన్న విషయాలు చూసుకోండి అని చెప్పి అలా ట్రీట్ చేసి కంటెంప్ట్తో ట్రీట్ చేస్తే బాగుంటుందేమో నేను ఆలోచిస్తాను. వాళ్ళు చెప్పిన రిమార్క్స్కి పెద్ద సీరియస్గా మీ గొడవ మీరు చూసుకొని ఇవన్నీ చెప్పటం అనవసరమేమో అని ఆలోచిస్తాను. ఒక్కోసారి వాళ్ళని ఏ రకంగా సైకలాజికల్గా చూడాలో కూడా ఆలోచించాలి. అన్ని విషయాలు మన ప్రభుత్వానికి తెలుసు, అదేదో మేధావులు ఉన్నారంటే కరెక్ట్ కాదు. ఒక్కోసారి వాళ్ళు కూడా తప్పు చేస్తారు, తప్పు చాలాసార్లు చేస్తున్నారు. అందువల్ల ఆ రిమార్క్స్, ఆ రియాక్షన్ మందే, మండిపడే అవసరం లేదనుకుంటాను. చాలా లైట్గా తీసుకుని ఒక ఇమ్మెచ్యూర్ ఫెలోస్ మన స్టాండర్డ్ కాదు, ఇలా ఇల్లు ఇల్లు ఒక దేశమైనా అన్నట్టుగా మాట్లాడితే అది బాగుంటుంది. రష్యా యుక్రెయిన్ గురించి ఎప్పుడూ అదే అంటూ ఉంటాడు వ్లాదిమిర్ పుతిన్. మీరు మా భాష మాట్లాడతారు, మా మనుషులు, మీరు వేరే దేశమా అంటూ ఉంటారు. అందువల్ల మనం ఆలోచించుకోవాలి రెస్పాన్స్. వాళ్ళు అన్న దానికంటే మన రెస్పాన్స్ is more important.
అంటే అదే రెస్పాన్స్ ఇప్పుడు ఇండియా మనం ఏదైతే వ్యాఖ్యలు చేసామో బంగ్లా ఈ పిచ్చి వ్యాఖ్యలకు మనం ఇచ్చినటువంటి రిటార్డ్ కరెక్టేనంటారా? మోసపూరితం అని చెప్పి మారు వేషంలో.
కాదేమో కొద్దిగా ఆలోచించి మాట్లాడి కొంచెం సీరియస్గా తీసుకోండి ఇష్యూస్. ఒక జోకర్ టైప్ ఆఫ్ ఇష్యూ తెచ్చుకోవద్దు, మీరు రెప్యుటేషన్ తెచ్చుకోవద్దు జోకర్స్ అని చెప్తే ఎలాగుంటుంది అని ఆలోచించుకోవాలి. వాళ్ళు చెప్పేది మీ మీ సైజ్ అంతా, మీ లైఫ్ అంతా, మీరంతా మాకు సలహా ఇస్తున్నారు, మీరు కొద్దిగా బీ సీరియస్, నాన్ సీరియస్గా ప్రవర్తిస్తుందంటే బాగుంటుందేమో, మీరు కూడా ఆలోచించండి.
అంటే ఇప్పుడు మనం ఇచ్చినటువంటి కౌంటర్ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాలపై ఏదైనా ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉందంటారా?
పెద్ద లేదు. మన ప్రస్తుతం వాళ్ళతో మనకి సంబంధం మంచిగా లేదు, చెడిపోయింది. ఎంతవరకు చెడుతుంది? సంబంధాలు అఫీషియల్గా ఎరగొట్టేస్తామా? చేయకూడదు, అలాగా కంటిన్యూ అవ్వాలి. మార్పు వస్తే వస్తుంది, లేకపోతే వాళ్ళు చేసే తంతులంతా మనం అనుభవించాలి, పేషెంట్గా అనుభవించాలి. ఎందుకంటే ఏం మనం తూలిపోయి వాళ్ళతో ఏదో గొడవ పెట్టేసుకుని చేసుకున్నట్టు కూడా మంచిది కాదు మన ప్రెస్టీజ్. అలాగా మరి నేను ఇందాకన్నా మాట, మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్నది. అక్కడ ఉన్న ఆఫీసర్లు కొంతమంది ముప్పై నలభై సంవత్సరాలు ఈ పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఏదో ఆలోచించి ఉండొచ్చు, ఇది సీరియస్గా రెస్పాన్స్ చేయటం ఏ రకంగా వస్తుంది, లేకపోతే నాన్ సీరియస్గా తీసుకోవటం ఎలాగుంటుంది, అది అసెస్ చేసి ఉంటారు. కానీ ఇది ఒక పెరీనియల్, ఇది మనకి తగ్గే పుండు కాదు, ఇది ప్రాబ్లమాటిక్. బంగ్లాదేశ్ మనకి చాలా ప్రాబ్లమాటిక్ దేశం. డెబ్బై ఒకటిలో విడిపోయినప్పుడు అదేదో పాకిస్తాన్ ఎరగొట్టేసాం అని అందరూ గెంతులేశారు. కానీ ఇప్పుడు యాభై సంవత్సరాల తర్వాత తిరిగి వెనక్కి చూస్తే అది చాలా పెద్ద పొరపాటు అయిపోయిందని నేను భావిస్తాను. చాలా పెద్ద పొరపాటు మనకి. అనవసరంగా మనం ఒక సెకండ్ ఎనిమీని క్రియేట్ చేసుకోం.
యా
ఎప్పుడైతే బంగ్లాదేశ్ డెబ్బై ఒకటితో పాకిస్తాన్తో ఉన్నదో, పాకిస్తాన్కి పెద్ద ట్రబుల్సమ్ కంట్రీ, ట్రబుల్సమ్ రీజన్ అయిపోయింది పాకిస్తాన్. ఇప్పుడు పాకిస్తాన్ హ్యాపీగా వాళ్ళతో విడిపోయి వాళ్ళ మీద ఖర్చు పెట్టకుండా అటెన్షన్ అంతా భారతదేశం మీద ఫోకస్ అవుతుంది. సో ఒక్కోసారి మనం చేసే పని ఒక యాభై సంవత్సరాల తర్వాత తిరిగి చూస్తే అన్ని తప్పులు చేసినట్టుగా వస్తాయి. అది ఒక పెద్ద తప్పు చేసామేమో నాకు మాత్రం క్లియర్గా మనం బంగ్లాదేశ్ను వేరే కంట్రీ క్రియేట్ చేసి ఒక పెద్ద తప్పు చేసామని మాత్రం నాకు స్పష్టంగా కనపడుతుంది.
అయితే మీరు అన్నారు అంటే ఇది ఒక పెరెనియల్గానే చూడాలి, ఇంతటితో ఆగేది కాదు, ఇది ఒక పుండు మాదిరి అన్నారు. మరి పుండు పెరిగి అది గ్యాంగ్రీన్గా ఫామ్ అయితే సర్జరీ వరకు వెళ్తే అది ఎవరికి నష్టం అంటారు, ఏ దేశానికి?
మనం గ్యాంగ్రీన్ ఇప్పుడు దీనికి మనం యాక్ట్ చేసి ఏం చేయగలం? బంగ్లాదేశ్కి మనం సైన్యం పంపించి నోరు మూయరా అనలేం కదా. ఎలా ఉంటుంది, ఒక న్యూసెన్స్గా ఉంటుంది. అలాగే న్యూసెన్స్గా ఉంటారు, మనం ఫ్యాక్టర్ చేసుకుంటాం. అంటే ఇది ఇంకంతే, ఈ వార్డులో ఈ పేషెంట్ ఉన్నాడు, డాక్టర్ చూడాలి, ఆ వైద్యం చేస్తున్నాం, బ్రతికితే బ్రతుకుతాడు, లేకపోతే లేదని డాక్టర్ వెళ్తూ ఉంటారు. అందువల్ల ట్రయాజ్ అని ఒక సిస్టమ్ ఉన్నది. ట్రయాజ్ వార్ టైంలో పేషెంట్స్ వేల మంది వందల మంది హాస్పిటల్కి వస్తే డాక్టర్స్ మూడు కేటగిరీస్గా చేసేవారు.
ఓ
అస్సలు హోప్ లేదు, పేషెంట్ కొద్దిగా హోప్ ఉన్నది, ఫుల్ హోప్ ఉన్నది, అలా చేసేవారు. అసలు హోప్ లేని వాళ్ళని వదిలేసేవారు. వాళ్ళు చచ్చిపోతారు, ఇంక లాభం లేదు, మనకి వాళ్ళ మీద అటెన్షన్ ఇవ్వకూడదు యుద్ధ సమయంలో. బంగ్లాదేశ్ మనకి ఎలా ఉంటుందంటే ఇది తప్పదు ఈ ట్రబుల్. మనకి నాలుగు ఐదు వేల కిలోమీటర్ల మీద మన బోర్డరు, వీళ్ళు ఉన్నారు, వీళ్ళు కాదంటే కుదరదు. ఎలా మేనేజ్ చేయాలి, ఫ్యూచర్ స్ట్రాటజీ ఎలా ఉండాలి, ఆ కంట్రీతో ఎలా డీల్ చేయాలి, వాళ్ళకి ఎలా డిసడ్వాంటేజ్ తేవాలి అని ఆలోచించాలి. ఆలోచిస్తారు అనుకుంటున్నారు, ఆలోచిస్తారు.
యా
అది ఎంత తొందరగా సొల్యూషన్స్ రాకపోయినా మెల్లిగా సొల్యూషన్స్ వస్తాయి. ఒక్కొక్కసారి సొల్యూషన్ ఆటోమేటిక్గా దానికి అదే వచ్చేస్తాయి, సమయం తీసుకొస్తాయి. ఈ విషయంలో మాత్రం బంగ్లాదేశ్ ఈవేళతో వెళ్ళిపోదు, రేపుతో వెళ్ళిపోదు, ఒక స్టేట్మెంట్తో వెళ్ళిపోదు, అలా ట్రబుల్సమ్గా ఉంటారు. మొహమ్మద్ యూనస్ వెళ్ళిపోగానే ఇంకోటి వస్తాడు, వాడు ట్రబుల్ క్రియేట్ చేస్తాడు. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ అక్కడ మారిపోయింది. సో ఇదంతా ట్యాకిల్ చేయడానికి భారతదేశం రెడీగా ఉండాలి, రెడీగా ఉన్నారు కూడా, రెడీగా ఉన్నారు. ఇది రోజు రోజుకి ఎంత పెరుగుతుంది, ఎలా ట్రబుల్ చేస్తారు, వీళ్ళ అభిప్రాయాలు ఏంటి, ఆ లీడర్షిప్ అభిప్రాయాలు ఏంటి, అంతా ఇంటెలిజెన్స్ వస్తూ ఉంటుంది. మన వాళ్ళు అసెస్ కూడా చేస్తూ ఉంటారు.
ఎస్ అయితే ఈ ఏప్రిల్ పదకొండు పన్నెండు తారీఖులో జరిగినటువంటి ముర్షిదాబాద్లో జరిగిన హింసకు కారణము వక్ఫ్ చట్టం మాత్రమే కారణం అంటారా, లేదంటే ఇంకేదైనా మతపరమైనటువంటి కారణాలు కూడా ఉండుండొచ్చా?
అయితే ఇప్పుడు ఒకటి వచ్చింది కదా, ఇది అప్పుడప్పుడు ఎక్కడైతే జనం ఎక్కువ ఉన్నారో ఇలా గొడవలు చేయించడం ఒక సరదా అయిపోయింది వర్గాలకి. ఇది ఒక సరదా అయిపోయి కోపం చూపెడతాం, అస్థిరత చూపెడతాం, బెదిరించటం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. వకఫ్ రాకముందు సిఏఏ మొదల సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద ఏ కారణం వచ్చినా మిస్బిహేవ్ చేస్తా, ఇదంతా కారణం ఎలా వచ్చింది? మన బోర్డర్ మనం కాసుకోలేదు, ఇతర దేశాల నుంచి రానిచ్చు. ఇప్పుడు ఈవేళ మనకు పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఇది ఇది ఈజీగా సాల్వ్ చేసే ప్రాబ్లం కాదు. దీని జవాబు ఎలాగొస్తుంది, దీని సొల్యూషన్ ఎలాగొస్తుంది, ఎలా వస్తుందో చాలా ఆలోచించేసే పని, సింపుల్గా రాదు. ఎందుకంటే ఇది చాలా పెద్ద ప్రాబ్లం భారతదేశానికి. ఇది ఈ భారతదేశానికి ఎన్ని ఉండినా ఇది ఒక పెద్ద ప్రాబ్లం, ఇన్సాల్వబుల్ ప్రాబ్లం అయిపోయింది బంగ్లాదేశ్ వల్ల.
యా
పాకిస్తాన్ నుంచి రిఫ్యూజీస్ ఎవరు రావట్లేదు, బంగ్లాదేశ్ నుంచి రావటం, అస్సాం, వెస్ట్ బెంగాల్, బీహార్, జార్ఖండ్ పాకేయటం, అక్కడ డెమోగ్రఫీ మార్చేయటం, పాపులేషన్ మార్చేయటం, ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయటం, వాళ్ళ దేశం మీద మన దేశం మీద దేశభక్తి లేకపోవటం, మనం ఏం చేయలేకపోవటం, బోర్డర్లో ఈవేళ కూడా దూకేసి వచ్చేయటం, బంగ్లాదేశ్ బోర్డర్ నుంచి బస్ ఎక్కితే దాదాపు ఎనిమిది రోజుల్లో హైదరాబాద్ వచ్చేస్తారు ఆధార్ కార్డు తీసుకుని. హైదరాబాద్ రాగానే వాళ్ళకి అన్ని అరేంజ్మెంట్స్ ఉంటాయి, ఎక్కడో సెటిల్ అయిపోవటానికి కనపడకుండా ఇల్లు ఉంటాయి, డోమెటరీస్ ఉంటాయి, ఫుడ్ ఇస్తారు, అక్కడ పనులు చేపెడతారు, అలా కలిసిపోతారు.
ఎస్.
సో ఈవేళ ఇంకో దేశంలో కూడా మనం చూస్తున్నాం ఇలాంటి ప్రాబ్లం, అమెరికా, యూరప్లో. ఆ ప్రాబ్లం మనకి రాదనుకున్నాం, మనకి ఇంకా ఫుల్గా వచ్చింది. అది నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్స్ బంగ్లాదేశ్ భారతదేశం. చైనా పాకిస్తాన్ కలిపి ఏడు వేల కిలోమీటర్స్, నేపాల్ ఏమో పన్నెండు వందల కిలోమీటర్స్, అంటే పద్నాలుగు వేల కిలోమీటర్స్. ఈశాన్య బంగ్లా మయన్మార్ బార్డర్ కూడా కలిపితే ఇంకో వెయ్యి కిలోమీటర్, పదిహేను వేల కిలోమీటర్లు మనకి హోస్టైల్ బార్డర్ ఉన్నది.
యా.
హోస్టైల్ అది చిన్న విషయం కాదు, అది ట్యాకిల్ చేయలేదు. సో ముందరికి వెళ్ళిపోతున్నాం, ముందరికి వెళ్ళిపోవటం కూడా కరెక్టే. ముందరికి వెళ్ళిపోయే కొద్దీ కొన్ని ఒకసారి ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. కానీ ఈ ప్రాబ్లం అప్పుడే వదలదు, ఇంకా సీరియస్ షేప్లోకి వస్తుందేమో అని నేను ఆలోచిస్తాను.
రైట్. అయితే పాకిస్తాన్ విషయానికి వస్తే ఇండియాపై ఒక రేంజ్లో విరుచుకుపడుతున్న పాకిస్తాన్ బంగ్లాదేశ్ విషయంలో మాత్రం తమకు ప్రయోజనం కలిగించేలా మాత్రమే అడుగులు వేస్తున్నట్టుగా కనబడుతోంది.